హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Kothuri vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మార్నింగ్ వ్లాగ్ అనమాట. నేను ఎన్ని గంటలకు లేస్తాను, ఉదయం ఎంత బిజీగా ఉంటాను అనేది ఈ వీడియోలో అండి. స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూడండి. నేను ఉదయం ఆరు గంటలకైతే లేస్తానండి. లేవగానే మా వాడైతే ట్యూషన్కి వెళ్ళిపోతాడనమాట. ఈరోజు అయితే వాడు ట్యూషన్కి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాడు. లేవగానే ఇంకా ముందు రోజు నైటే నేను అంట్లు తోమైతే ఉంచుకుంటాను. ఇంటి ముందు ఊడ్చి ముగ్గేసి ఉంచుకుంటాను అనమాట నైట్. ఎందుకంటే ఉదయం హడావిడి లేకుండా ఉంటుందని చెప్పేసి నైటే గిన్నెలు తోమేసి ఇంటి ముందల ఊడ్చుకొని తుడుచుకొని ముగ్గేసి ఉంచుకుంటాను అనమాట. ఏదో ఎప్పుడో ఒకసారి మాత్రం ఉదయం తూడ్చి ముగ్గు పెడతాను అనమాట. సో ఈరోజైతే ఉదయం లేవగానే బ్రష్ చేసి మొహం కడుక్కొని వంటింట్లోకి అయితే వచ్చానండి. వంటింట్లోకి రాగానే వేడి నీళ్ళు అయితే పెట్టాను స్టవ్ మీద. ఎందుకంటే ప్రతిరోజు వేడి నీళ్ళు తాగటం అలవాటు చేసుకున్నానండి ఈ మధ్యనే. అందుకనే వేడి నీళ్ళు అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. తర్వాత ఈరోజు టిఫిన్ వచ్చేసి చపాతీ చేద్దామని అనుకున్నానండి. చపాతీ చేస్తున్నాను. మ్యాక్సిమం ఏంటంటే సొరకాయ కూర వండినప్పుడు కానీ ఆలుగడ్డ కూర వండినప్పుడు కానీ చపాతీలు చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే అదే కూర మధ్యాహ్నం మా వాడి బాక్స్లోకి పెడతాను, ఉదయం టిఫిన్కి అనమాట. రెండు కూరలు అంటే టిఫిన్లోకి అదే కర్రీ అనమాట, అన్నంలోకి అదే కూర, అలా చేస్తుంటాను అనమాట. ఎందుకంటే పని తొందరగా అయిపోతుందని చెప్పేసి. ఎందుకంటే షాప్కి వెళ్తాను కదా నేను కూడా, అందుకే టైం సేవ్ చేసుకోవడానికి అలా చేస్తాను అనమాట. అయితే ఈరోజు చపాతీ ఎందుకు చేస్తున్నానంటే నైట్ మా వారు చికెన్ తెచ్చారు. ఆ చికెను అంత ఎందుకో తినబుద్ధి కాలేదు, ఎవరు సరిగా తినలేదనమాట. అందుకనే ఫ్రిడ్జ్లో పెట్టేసి నైట్ పొద్దున్నే తీసి పక్కకు పెట్టేశాను. అది దోసకాయ వేసి వండుతున్నాను అనమాట. దోసకాయ వేసి చికెన్ వండుతున్నాను. అందుకే ఈరోజు టిఫిన్ చేద్దాము చపాతీ అని చపాతీలు అయితే చేస్తున్నానండి. ముందుగా దానికోసం చపాతీ పిండి అయితే కలిపి పక్కన పెట్టేస్తే ఈలోపు నానిపోతుంది కదా కర్రీ వండేలోపు అని ముందుగా పిండి అయితే కలిపి ఉంచుకుంటున్నాను అనమాట. సో ఉదయం ఆరు గంటల నుంచి ఏడున్నర వరకు ఎంత బిజీగా ఉంటామంటే వంటింట్లో, నేననే కాదండి ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా ఇలాగ చేస్తూ ఉంటారు కదా. అసలు ఎంత టైం అంటే ఇంకా రెండు చేతులు ఉంటే బాగుండు అనిపిస్తుంది ఉదయం పూట అయితే, అంత హడావిడి ఉంటుందన్నమాట. నాకైతే చపాతి పిండి అయితే కలిపేస్తున్నాను. ఇప్పుడు ఎనిమిదింటికల్లా పని మొత్తం కంప్లీట్ అవ్వాలి. ఎనిమిది ఎనిమిదిన్నరకి మా వాడు స్కూల్కి వెళ్ళిపోతాడు. తొమ్మిది తొమ్మిదిన్నర లోపు నేను కూడా షాప్కి అయితే వెళ్ళిపోతాను. ఇంకా వంటింట్లో పని అంతా చేసుకున్న తర్వాత ఇల్లు ఊడ్చుకొని తుడుచుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయి షాప్కి అయితే వెళ్ళాలన్నమాట. నేను కూడా తిని మా వారికి పెట్టి ఇంకా ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల లోపు చేసే పనులు ఇంకా చాలా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఇల్లు ఊడవాలి, తుడుచుకోవాలి, ఇంకా రెండోసారి తిన్న గిన్నెలన్నీ కడిగేసుకోవాలి, చాలా పని ఉంటుంది. ఇంకా చెప్పుకుంటూ పోతే అసలు ఒక రో ఒక వ్లాగ్ అయితే సరిపోదన్నమాట ఉదయం ఎంత పని చేస్తామని చెప్పేసి. ఈరోజు టిఫిను ఇంకా ఏం వంట చేస్తున్నాను అనేది మాత్రమే ఈ వీడియోలో అయితే చూపించాను అనమాట. ఇప్పుడు చపాతీ పిండి అయితే కలిపి పక్కన పెట్టేశాను.
ఈ చపాతీ పిండి కలిపేలోపు ఆ నీళ్ళు అనేవి మసిలిపోయాయి. వేడి నీళ్ళు ఈ పక్కకు పెట్టేశాను కొద్దిసేపు. ఈలోపు పాలు తెచ్చానమాట టీ పెడతామని. చూడండి, చికెన్ అంతా అలాగే ఉండిపోయింది, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇప్పుడు దోసకాయ వేసి చేస్తున్నాను అనమాట కూర. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. అంటే నార్మల్గా అయినా వేడి చేసుకొని తినొచ్చులే, కానీ దోసకాయ వేస్తే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుందని చెప్పేసి దోసకాయ అయితే వేసి చేద్దామని అనుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక పక్క టీ అయితే పెడుతున్నాను. టీ పెట్టిన తర్వాత ఇంకా కర్రీ అనేది చేస్తాను. ఉదయం వంటింట్లోకి వచ్చిన దగ్గర నుంచి అసలు గ్యాస్ అయితే ఆఫ్లోనే ఉండదన్నమాట. ఒక గంట సేపు కంటిన్యూగా వెలుగుతూనే ఉంటుంది గ్యాస్ అయితే. టీ అయితే పెట్టేశాను ఒక పక్క. చూడండి, దోసకాయలు తీసుకొని వచ్చారు మా వారు. ఒకటే దోసకాయ వేస్తున్నాను, ఎందుకంటే చికెన్ చాలానే ఉంది కాబట్టి ఒక దోసకాయ అయితే సరిపోతుంది. ఈలోపు బియ్యం కడిగి పక్కన పెడితే బియ్యం కొద్దిగా నానుతాయి అన్నమాట. బియ్యం అయితే కడిగేసి పక్కకు పెట్టేశాను. ఈలోపు వేడి నీళ్ళు తాగుదాంలే అని చెప్పేసి వేడి నీళ్ళు అయితే గ్లాసులో పోసుకున్నాను అనమాట. వేడి నీళ్ళు తాగుతున్నాను. ఇంకా చాలా కాలుతున్నాయి అన్నమాట నీళ్ళు. ఒక ఉల్లిగడ్డ, ఒక దోసకాయ అయితే కట్ చేస్తున్నాను. ముందుగా చెక్కు తీసేసి. ఇలా ఎవరైనా చేస్తారా ఫ్రెండ్స్? దోసకాయ చికెన్ మిగిలితే దోసకాయ వేసి వండుతారా? నేనైతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. చాలా బాగుంటుందండి. దోసకాయ వేసి వేసుకొని చేస్తే నెక్స్ట్ డే ఆ టేస్ట్ మళ్ళీ వేరే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. అసలైతే నేను చాక్తో ఎక్కువ కొయ్యను అనమాట. ఈరోజు వీడియో కోసం ఇక్కడ నిలబడి కోయాల్సి వస్తుంది. కత్తిపీటతోటి అలవాటు నాకు ఎక్కువగా, కత్తిపీటతోటే కోస్తాను ఎక్కువ శాతం అయితే. వీడియో కోసం నేను నిలబడి కట్ చేయాల్సి వస్తుంది చాకుతోటి. ఇంకా ముందు రోజే దొండకాయలు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే ముందు రోజు నైటే కట్ చేసి ఉంచుకుంటానండి. ఆకుకూరలు కానీ ఇలాంటివి, ఇంకా గోకరకాయలు ఇలాంటివి అయితే ముందు రోజే కట్ చేసి ఉంచుకుంటాను. ఎందుకంటే మనకి టైం సేవ్ కావాలి, ఉదయం పూట హడావిడి ఉండకూడదని చెప్పేసి నైటే ప్రిపేర్ చేస్తాను అనమాట చాలా వరకు అయితే.
ఇంకా ఈ దోసకాయలు, బెండకాయలు ఇవైతే కట్ చేసుకోలేము కదా, ఎందుకంటే చిక్కుడుకాయలైనా గోకరకాయలైనా మనకి దొండకాయలైనా ఎక్కువ టైం పడుతుంది. ఉదయం అయ్యి అక్కడే కూర్చుంటే టైం చాలా వేస్ట్ అయిపోతుంది. అందుకనే నైట్ టీవీ చూసుకుంటూ నైట్ అయితే అలాంటివి ఏవైనా ఆకుకూరలు కానీ అలాంటివి కట్ చేసి ముందే ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో ఉంచుకుంటాను అనమాట. ఇప్పుడు అయితే దోసకాయ అయితే కట్ చేయటం అయిపోవచ్చింది. అనుకుంటూ ఉంటాం కానీ వంటింట్లో ఎంత పని ఉంటుందో అండి అసలు. ఉదయం పూట అయితే ఎంత హడావిడి ఉంటుందో, ఎంత తొందరగా అన్ని పనులు కొన్ని నైట్ పూర్తి చేసుకున్నా సరే ఉదయం ఉండాల్సిన పనులు ఇంకా ఉంటూనే ఉంటాయి. ఎంత చేసినా వస్తూనే ఉంటుంది పని, ఎక్కడి నుంచి వస్తుందో ఏంటో కానీ. దోసకాయ కూర అయితే చేస్తున్నాను. కొంచెం నూనె వేసుకొని కడాయిలో మా వాడైతే వస్తున్నా వచ్చిండనమాట. వచ్చి ఏం చేస్తున్నావు, వీడియో ఏం తీస్తున్నావు మమ్మీ, ఏం చేస్తున్నావు అని అడుగుతుండు. ఈ మధ్యకాలంలో వీడియోలు అనేవి తగ్గుతున్నాయి, అందుకనే రెగ్యులర్గా ఇలా వీడియోలు పెడదామని అయితే అనుకున్నానండి. అందుకే ఈ వీడియో అనేది తీసాను అనమాట. షాప్కు వెళ్తున్నాను, ఇంకా షాప్లోనే సరిపోతుంది, వీడియోలు అనేది తీయటం తగ్గిందనమాట ఈ మధ్య. కొద్దిగా నూనె వేసుకున్న తర్వాత కడాయిలో నూనె హీట్ అయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసి కొద్దిగా పసుపు వేసుకొని దోసకాయ ముక్కలు అయితే వేసుకున్నానండి. వేసేసి ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసి గ్యాస్ సిమ్లో పెట్టేసి ఈ దోసకాయలు అనేవి మగ్గిపోవాలన్నమాట. ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత చికెన్ వేసుకోవాలి. మళ్ళీ ఉప్పు కారం చూసుకొని ఏమైనా తక్కువ ఉంటే మళ్ళీ ఉప్పు కారం వేసుకోవచ్చు అనమాట. నాకైతే అన్నీ కరెక్ట్గానే సరిపోతాయి, ఇంకా నేనేం వేయలేదు. కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. టీ అయితే అయిపోయిందనమాట, పక్కకు పెట్టేశాను. మళ్ళీ తర్వాత ఇప్పుడు అన్నం పొయ్యి మీద పెట్టేశాను. టీ దించేసి అన్నం పొయ్యి మీద పెట్టాను. ఈలోపు మళ్ళీ కూర ఒకసారి కలబెడుతున్నాను అనమాట. చూడండి ఉదయం పూట ఎంత బిజీగా ఉంటుందో, అసలు మామూలుగా ఉండదన్నమాట ఉదయం పూట. మధ్య మధ్యలో నీళ్లు తాక్కుంటూ ఇప్పుడు ఆ కూర మగ్గేలోపు చపాతీలు చేస్తున్నాను అనమాట. ఇంకా అంతే, ఒకదాని ఎమ్మట ఒకటి, ఈ ఈ పని తర్వాత ఈ పని చేసుకోవాలి, ఆ పని తర్వాత ఈ పని చేసుకోవాలని ముందే ప్రిపేర్ చేసుకుంటే పని అనేది తొందరగా అయిపోతుంది అనమాట. మనం కూర వండినాక చపాతీ చేసుకొని ఉంచుకుందాంలే అలా అనుకుంటే ఆ పని అక్కడే ఆగిపోతుంది. అందుకే ముందే మనకి మైండ్లో ఒక ఆలోచన అనేది ఉండాలన్నమాట. ఏ పని తర్వాత ఏం చేస్తే పని తొందరగా అయిపోతుందన్న ఆలోచన ఉంటే తొందరగా టైం సేవ్ అవుతుంది, పని తొందరగా అయిపోతుంది. చూడండి, మనం ముందుగానే కలిపి పెట్టుకున్నాం కాబట్టి పిండి సాఫ్ట్గా అయిపోయింది అనమాట. ఒక పావు గంట అయింది కాబట్టి పిండి అనేది సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఉండ ఉండలు చేస్తున్నాను అనమాట చపాతీలు. కరెక్ట్గా ఆరు చపాతీలు చేస్తానన్నమాట. ఒక ఆరు కాదు, ఈసారి ఎనిమిది అయిపోయాయి. ఎందుకంటే మా అల్లుడు అప్పుడప్పుడు వస్తాడనమాట, అందుకనే ఒక రెండు ఎగస్ట్రా చేసి ఉంచుతాను. మాకైతే కరెక్ట్గా ఆరు సరిపోతాయి. ఇలా ఒకదానెమ్మటి ఒక పని చేసుకుంటూ వెళ్తే టైం అనేది, అంటే రెగ్యులర్గా ఆడవాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు, చేస్తూనే ఉంటారు. ఎందుకంటే జాబ్కి వెళ్ళే వాళ్ళు కానీ, ఇంకా షాప్స్కి ఇలాంటి వెళ్ళే వాళ్ళు కానీ ఎంత హడావిడి ఉంటుందో చెప్పనవసరం లేదనమాట. పని అట్లా ఉంటుందన్నమాట ఉదయం పూట. ఇంకా ఈరోజు ఒకే కూర కాబట్టి సరిపోయింది టిఫిన్లోకి ఇంకా అన్నంలోకి. లేదంటే ఇడ్లీ కానీ దోశ కానీ చేసిన రోజు ఇంకా పని, ఇడ్లీ చేసిన రోజు మెయిన్ ఎక్కువ పని ఉంటుందన్నమాట. ఎందుకంటే చట్నీ చేయాలి, ఇడ్లీ వేయాలి, తీయాలి, మళ్ళీ చాలా ప్రాసెస్ ఉంటుంది దానికి. మళ్ళీ ఆ గిన్నెలు చాలా పడతాయి, మెయిన్ అంట్లు అనమాట మనకి అంట్లు చాలా పడతాయి. ఇడ్లీ చేసిన రోజు ఎక్కువ పని ఉంటుంది. సో ఈరోజు రెండు కూరలు, సారీ రెండింటికి ఒకే కూర కాబట్టి పని తొందరగా అయింది అనుకుంటున్నాను నేనైతే. చపాతీలు అయితే చేస్తున్నాను అనమాట. కూర అయ్యేలోపు చపాతీలు చేస్తున్నాను. ఇంతవరకు నేను బయటికి అనేది వెళ్ళలేదండి. ఒక గంట అవుతుందన్నమాట వంటింట్లోకి వచ్చి అయితే అసలు ఇంకా వెళ్ళను అనమాట. అసలుకి పని అంతా కంప్లీట్ అయిన తర్వాతనే తింటాను టిఫిన్ కూడా. చూడండి, చపాతీలు చిన్నగా చేయను, చాలా పెద్దగా చేస్తాను. అందుకే మనిషికి రెండు తిన్నా సరిపోతాయి అన్నమాట. పక్కన కూర మగ్గుతూనే ఉంది, అన్నం ఉడుకుతుంది, నా టిఫిన్ పని కూడా అయిపోవస్తుంది అనమాట. చపాతీలు చేస్తున్నాను. మా వాడు ఇంకా ట్యూషన్కి వెళ్ళలేదు ఈరోజు, ఇంట్లోనే ఉన్నాడు. చపాతీలు చేసే టయానికి వచ్చి కాలుస్తాడు, అప్పుడప్పుడు వచ్చి హెల్ప్ చేస్తాడు అనమాట మా వాడు కూడా. అంటే ఈరోజు టిఫిను చపాతీలు ఇంకా చికెను, నైట్ చికెన్ ఉంది చేస్తున్నాను కాబట్టి ఇంకా పూరి చేస్తే పప్పు చేస్తాను మ్యాక్సిమం, లేదంటే చపాతీ చేస్తాను పప్పు చేసిన రోజు కూడా. ఇలా అంటే టిఫిన్స్ మారుస్తూ ఉంటాను కాబట్టి ముందు రోజే అనుకొని రేపు ఏం టిఫిన్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ముందు రోజే ప్రిపరేషన్ అంతా చేసుకుంటాను అనమాట.
ఇడ్లీకి పోస్తే రెండు రోజులు ఇడ్లీ, ఒకరోజు బోండా వేస్తాను. దోశ వేస్తే దోశ కూడా ఒకరోజు దోశ, ఒకరోజు గుంట పొంగనాలు, ఒకరోజు ఊతప్పం, అది కూడా మూడు రోజులు వస్తుందన్నమాట. ఎందుకంటే మా అమ్మాయి లేదు, హాస్టల్లో ఉంటుంది. మేము ముగ్గురమే కాబట్టి, నేను మా ఆయన ఇంకా మా బాబు ముగ్గురమే కాబట్టి ఏ టిఫిన్ చేసినా త్రీ డేస్ అయితే కంపల్సరీగా వస్తుంది. అందుకే ఒక మూడు రోజులు అది, ఒక మూడు రోజులు ఇడ్లీకి పోస్తే మూడు రోజులు వస్తుంది, దోశకు పోసినా మూడు రోజులు వస్తుంది అనమాట. అందుకే ఆ రోజులు అటే అయిపోతాయి. ఒకరోజు చపాతీ, ఒకరోజు పూరి. ఉప్మా అయితే ఇంట్లో ఎవరు ఎక్కువ ఇష్టపడరండి, అందుకే ఉప్మా అయితే అసలు చేయను, తక్కువ చాలా. ఒకరోజు పూరి, ఒకరోజు చపాతీ, ఇంకా ఒకరోజు సేమియా ఉప్మా, ఒకరోజు సన్న ఉప్మా, ఒకరోజు లడ్డు ఉప్మా, ఇలా అంటే గోధుమ రవ్వ ఉప్మా, బొంబాయి రవ్వ ఉప్మా అలా చేస్తానన్నమాట. ఉప్మా మాత్రం చాలా తక్కువ చేస్తాను. ఎక్కువగా అయితే దోశ, ఇడ్లీ, పూరి, చపాతీ ఇవైతే రెగ్యులర్గా చేస్తూ ఉంటానన్నమాట. చూడండి, చపాతీలు చేసుకోవటం కూడా అయిపోయింది పని చేస్తూనే. ఇలా చపాతీ చేసుకున్న తర్వాత పిండి అంతా దులిపేసుకుంటే మనం పెంకు మీద ఎక్కువ మాడకుండా ఉంటుందన్నమాట. లేదంటే నల్లగా అంటుతుంది చపాతీలకి. చూడండి, మధ్యలో ఒకసారి కూర కూడా వేసాను అనమాట, అది చెప్పటం మర్చిపోయాను. చపాతీలు చేసుకుంటూనే కూర దోసకాయలు అయితే ఉడికిపోయాయి, కూర అందులో వేసుకున్నాను. ఉప్పు కారం చెక్ చేస్తే కారం అయితే వేయలేదండి, నైట్ చికెన్ వండిందే అదే కారం అయితే సరిపోయింది. ఒక దోసకాయ కాబట్టి ఉప్పు అయితే దోసకాయలు మగ్గటానికి వేసాను కాబట్టి అది సరిపోయింది అనమాట, ఇంకేం వేయలేదు. ఇప్పుడు చికెన్ అయితే ఉడికిపోయింది, పక్కకు పెట్టేశాను. తర్వాత చపాతీ కాల్చుకోవడానికి పెనం అయితే పెట్టేశాను పొయ్యి మీద. చూడండి, ఒక పక్క అన్నం కూడా అయిపోయింది. మా వాడైతే వచ్చాడనమాట, వీడియో ఆడ రన్ అవుతుందని తెలియక వచ్చి వెళ్ళాడు. చపాతీ పెనం చూసి వచ్చాడనమాట, చపాతీలు కాలుస్తానే. కూర అయిపోయింది, ఒక పక్క అన్నం కూడా అయిపోవచ్చింది. ఇప్పుడైతే చపాతీలు కాలుస్తున్నాను అనమాట. పెనం అయితే హీట్ అయిపోయింది, చపాతీలు కాలుస్తున్నాను. ఇంకా చపాతీలు చేసి అందరం కూర్చొని ఒక్కసారే తింటామన్నమాట. చపాతీ చేసేసరికి ఏడున్నర అయిందండి. ఏడున్నర తర్వాత ఇంక అందరం ముగ్గురం కూర్చొని తింటామన్నమాట. ఉదయం టిఫిన్ అయినా, మధ్యాహ్నం లంచ్ అయినా, నైటు ఇంకా డిన్నర్ అయినా అందరం కలిసి కూర్చొనే తింటామన్నమాట. అది అలవాటు మాకు. ఇంకా ఉదయం మా వాడు ట్యూషన్కి వెళ్ళి వచ్చేసరికి ఒక్కొక్క రోజు ఎనిమిది అవుతుంది. లేదంటే వాడు వచ్చేటప్పటికి అప్పుడు వేస్తాను. ఒకలా చేసే టైం అయితే ఏదైనా ఇడ్లీ కానీ ఏదన్నా వేడివేడిగా తింటాం కాబట్టి పావుదొక ఎనిమిదింటికి ఆ టయానికి వేస్తాను. ఒక్కరోజు ఇంకా షాప్కి లేట్ అయిపోతుంది అనేసరికి ఏడు ఏడున్నర లోపే తిని మా వారు అయితే వెళ్ళిపోతారు. తర్వాత మా వాడు వచ్చినాక ఇద్దరం తింటాము, లేదంటే నేను మా ఆయన తింటాము, తర్వాత మా వాడు ఒక్కడైనా తింటాడు. అట్లా టైం బట్టి. ఇప్పుడైతే మా వాడు ఇంకా చపాతీ చేస్తాను వచ్చిండనమాట. వీడియో తీస్తున్నా రాను రానంటే ఏం కాదులేరా అంటే వచ్చిండు. ఇంకా చపాతీలు కాలుస్తాడు చూడండి. ప్రతిసారి చపాతీ చేస్తే వంటింట్లోకి వచ్చి చపాతీ చేస్తా, నేనేస్తా, నేను నూనె రాస్తా, కాలుస్తా అంటాడు. ఏడ నూనె పడుతుందా అని రాని అను, కానీ మంచిగా కాలుస్తలే కానీ భయం అనమాట, ఇంకా నూనె ఏడ మీద పడేసుకుంటాడు అని. ఇంకా అప్పుడప్పుడు వచ్చి హెల్ప్ చేస్తూ ఉంటాడు. వాడు వచ్చి పని చేసేది తక్కువ కానీ అరిపించేది ఎక్కువగా ఉంటుంది. అందుకే నూనె ఎక్కువ వేస్తుండని చెప్పేసి నేను నూనె వేస్తానులే కానీ నువ్వు కాల్చంటే కాలుస్తుండ అనమాట. ఇలా హెల్ప్ చేస్తూనే ఉంటాడు. చూడండి నాకంటే ఎత్తు అయిపోయిండు మా వాడైతే. మా అమ్మాయి ఏమో హాస్టల్లో ఉంది పాపం. ఎప్పుడు చపాతీ చేసినా ఇట్నే వచ్చి అరిపిస్తుంటాడు. వంటింట్లోకి వచ్చి చపాతీలు చేస్తాడు. ఆయనే తీస్తాడంట, ఆయనే వేస్తాడంట. నన్ను తీయనీయట్లేడు, ఏనీయట్లేడు. వంటల్లో చేసిన కొద్దిసేపు అయినా వంటల్లో చెఫ్ చేసినట్టు ఫీల్ అయి చేస్తాడనమాట మావాడు. కొద్దిసేపు మర్చిపోయిండు కెమెరా ఉందని చెప్పేసి. కానీ మంచినే కాలుస్తాడు అనమాట, చపాతీలు మంచినే చేస్తాడు. ఇంకా వాడు తీస్తుంటే రావట్లేదులే తీయటానికని ఇంకా నేను తీసి వేస్తున్నాను అనమాట. సో ఇది ఫ్రెండ్స్, ఉదయం ఆరు గంటల నుంచి ఏడున్నర లోపు నా డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. ఇది రొటీన్ వ్లాగ్ అనమాట. బిజీ బిజీగా ఉంటుంది. ఈరోజు ఒక్క కూరే కాబట్టి ఇంకా తొందరగా అయిపోయిందని అనిపించింది నాకైతే. లేదంటే ఇడ్లీ కానీ దోశ కానీ చేస్తే పల్లీలు వేయించాలి, ఇంకా చ చట్నీ పట్టాలి, అన్ని ప్రాసెస్ చాలా ఉంటుంది దానికి. ఇంకా హడావిడి హడావిడి ఉంటుందన్నమాట. ఇలాంటి డైలీ వ్లాగులు ప్రతిరోజు వస్తుంటాయండి, మిస్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. ఓకే, ఇవాళ వీడియో అయితే ఇది. నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
తిప్పురా.
తిప్పుతానే రావట్లేదు, అందుకే కొంచెం కాలుతుంది. ఇలా తిప్పు కొంచెం.
టీ మారుతుంది. అన్నం కూడా అయిందనమాట. ఓకే, బాయ్ చెప్పు.
బాయ్.